ఈ లోకంలో మనం అన్నీ ఒకవేళ పొందుకోవచ్చేమో, ఏదైనా సంపాదించుకోవచ్చేమో, కానీ రక్షణ సంపాదించుకోవాలి అని అంటే ఆయన ఇస్తేనే మనం పొందుకుంటున్నాం. కనుక ఆయన మాత్రమే చేయగలిగినది, ఆయన మాత్రమే చేసేది ఏమైనా ఉంది అని అంటే నరకము నుండి తప్పించి నిత్య జీవానికి నడిపించేటటువంటి ఈ మార్గం మాత్రమే ఆయన చూపించాడు. మనకిచ్చినటువంటి ఈ విడుదల, ఈ విమోచన, ఈ యొక్క విజయాన్ని బట్టి నిత్యము దేవునికి స్తుతులు చెల్లిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఉన్నప్పుడు ఏమన్నారనంటే, ఆత్మను గాక శరీరాన్ని చంపువానికి మీరు ఏం చేయొద్దంటండి, భయపడవద్దు. ఆత్మను కాకుండా శరీరాన్ని చంపేవాడు, శరీరాన్ని హింసించేవాడికి, శరీరాన్ని కొట్టేవానికి మీరే మాత్రము భయపడకండి. కానీ ఆత్మను నరకంలో వేసేటటువంటి వాడికి మాత్రమే మీరు భయపడండి. ఎవరు ఆయన? ఎవరండి ఎవరండి ఆయన? ఆత్మను రక్షించేవాడెవరు? మన ప్రభు అయిన మృత్యం చేయడానికి.